ఎస్ సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో విభేదాల వ్యవహారంలో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇవాళ మంచు విష్ణు విదేశాల నుంచి జల్పల్లికి చేరుకున్న కొద్దిసేపట్లోనే మంచు మనోజ్ తన భార్య బిడ్డలతో ఇంటి నుంచి బయటకు వెళ్లిపోవడం హాట్ టాపిక్ గా మారింది. ఎస్ మంచు మోహన్ బాబు ఇంటికి పోలీసు బందోబస్తు చేరుకుంది. అయితే మంచు మనోజ్ సామాగ్రిని వెహికల్లో తరలించేందుకు వాహనాలు సిద్ధం చేశారు. అయితే మొత్తానికి మోహన్ బాబు ఇల్లు కావడంతో మనోజ్ రావడానికి వీలు లేదంటున్నారు మోహన్ బాబు. మూడు వాహనాల్లో సామాగ్రిని తరలించేందుకు సిద్ధం చేయగా ఎలాంటి గొడవలకు తావు లేకుండా పోలీసులు బందోబస్తు చేశారు. అయితే మొత్తానికి పోలీసుల సహాయంతో మనోజ్ సామాగ్రిని తరలించనుంది. ఇప్పటికే తనకు భద్రత కల్పించాలని ఇంటెలిజెన్స్ డీజీని మంచు మనోజ్ కలవగా మనోజ్ బౌన్సర్లను సైతం విష్ణు బౌన్సర్లు బయటకు పంపించారు. మంచు మోహన్ బాబు ఇంటికి పోలీసు ఇంటికి పోలీస్ బందోబస్తు చేరుకుంది. అయితే మంచు మనోజ్ సామాగ్రిని వెహికల్లో తరలించేందుకు వాహనాలు సిద్ధం చేశారు. మోహన్ బాబు ఇల్లు కావడంతో మనోజ్ రావడానికి వీలు లేదంటున్నారు మోహన్ బాబు. మూడు వాహనాల్లో సామాగ్రిని తరలించేందుకు సిద్ధం చేయగా ఎలాంటి గొడవలకు తావు లేకుండా పోలీసులు బందోబస్తు చేశారు. అయితే పోలీసుల సహాయంతో మనోజ్ సామాగ్రిని తరలించనుంది. ఇప్పటికే తనకు భద్రత కల్పించాలని ఇంటెలిజెన్స్ డీజీని మంచు మనోజ్ కలవగా మనోజ్ బౌన్సర్లను సైతం విష్ణు బౌన్సర్లు బయటకు పంపించారు.
ఎస్, మంచు మోహన్ బాబు ఇంటికి పోలీస్ బందోబస్తు చేరుకుంది. అయితే మంచు మనోజ్ సామాగ్రిని వెహికల్లో తరలించేందుకు వాహనాలు సిద్ధం చేశారు. ఇటు మోహన్ బాబు ఇల్లు కావడంతో మనోజ్ రావడానికి వీలు లేదంటున్నారు మోహన్ బాబు. ఇటు మూడు వాహనాల్లో సామాగ్రిని తరలించేందుకు సిద్ధం చేయగా ఎలాంటి గొడవలకు తావు లేకుండా పోలీసులు బందోబస్తు చేశారు. సో పోలీసుల సహాయంతో మనోజ్ సామాగ్రిని తరలించనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
ఎస్, ఇప్పటికే డీజీపీని కలవడం జరిగింది. మంచు మనోజ్ కలిసి తనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడానికి, అలాగే ఫిర్యాదు చేయడానికి కూడా ఆయన ఇటు ఒకవైపున డీజీపీని కలిసేందుకు వెళ్ళారు. అలాగే తనకు ప్రొటెక్షన్ కావాలంటూ కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిని కలిసి కూడా కోరటం జరిగింది. అయితే ఒకవైపున మంచు మనోజ్ తన ఫిర్యాదులకు పరంపర కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలోనే మరోవైపు ఊహించని పరిణామాలు అనేవి ఆ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇది ఆ మోహన్ బాబుకు సంబంధించినటువంటి ఇల్లు కాబట్టి ఖచ్చితంగా ఆ మంచు మనోజ్ ఇక్కడ ఉండటానికి వీల్లేనటువంటి ఉద్దేశంతో ఇక్కడ నుంచి ఆ మంచు మనోజ్కు సంబంధించినటువంటి సామాగ్రి మొత్తాన్ని కూడా ఇక్కడ నుంచి తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. భారీగా ఇప్పటికే పోలీసు బందోబస్తు కూడా మోహన్ బాబు నివాసానికి చేరుకుంది. మనం ఒకసారి విజువల్స్ లో కనుక చూసినట్లయితే రెండు వాహనాల్లో ఆ పోలీసులు రావటం జరిగింది. ఒకవైపున ఇటు లేడీ పోలీసులను కూడా దించారు, మరోవైపున భారీ ఎత్తున కూడా వరుసగా పోలీసులు ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక మరోవైపు లోపలికి ఇప్పటికే కొన్ని ఆ వాహనాలు కూడా చేరుకున్నాయి. మొత్తం దాదాపు మూడు వాహనాలు లోపలికి వెళ్ళాయి. ఈ మూడు వాహనాల్లో కూడా మంచు మనోజ్కు సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం కూడా అక్కడ మోహన్ బాబు నివాసం నుంచి ఆ వేరొక చోటకు తరలించేందుకు కూడా ఆ పోలీసులు పోలీసుల యొక్క బందోబస్తు మధ్య ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా పూర్తయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నారు. అయితే ప్రజెంట్ మోహన్ బాబు ఇంటి వద్ద కొంత ఉద్రిక్తత పరిణామాలు చోటు చేసుకునే విధంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపున ఇప్పటికే ఆ మనోజు తనకు అన్యాయం జరుగుతుంది అంటూ కూడా తన భార్య పిల్లలకు కొంత సంరక్షణ అనేది కావాలి, ప్రాణహాని ఉందన్నటువంటి విషయాలు తెలియజేస్తూ కూడా ఒకవైపున అటు డీజీపీని కలిసేందుకు వెళ్ళడం జరిగింది. మరోవైపున ఇప్పటికే ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిని కూడా కోరి తనకి ప్రొటెక్షన్ కావాలి, తనకు ప్రాణహాని ఉన్నటువంటి విషయానికి సంబంధించి కూడా అనేక విషయాలను కూడా మెన్షన్ చేస్తూ తన అక్కడ ఒక ప్రాసెస్లో ఉండగానే మరోవైపున ఇక్కడ తనకు సంబంధించినటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉంటాయో తన సామాగ్రి మొత్తం ఇటు మౌనిక రెడ్డికి సంబంధించినవి, మంచు మనోజ్కు సంబంధించి తన కుటుంబానికి సంబంధించినటువంటి సామాగ్రి మొత్తాన్ని కూడా ఇక్కడ నుంచి తరలించేందుకు కూడా ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. అయితే భారీ పోలీసు బందోబస్తు మధ్య కూడా ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇక మరికొద్ది నిమిషాల్లోనే ఆల్రెడీ లోపలకు మూడు వెహికల్స్ అనేవి వెళ్ళాయి కాబట్టి ఈ మూడు వెహికల్స్ ద్వారా మంచు మనోజ్కు సంబంధించినటువంటి సామాగ్రి మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా ఈ యొక్క నివాసం అనేది ఆ మోహన్ బాబు పేరు మీద ఉంది, మోహన్ బాబుకు చెందింది కాబట్టి ఆ మోహన్ బాబుకి అలాగే మంచు మనోజ్కు మధ్య ఇప్పుడు విభేదాలు తలెత్తాయి, గొడవలు జరుగుతున్నాయి. ఈ దాడి అనేది కూడా ఒక వెలుగులోకి వచ్చిన తర్వాత ఒకవైపున మోహన్ బాబు తాను తగ్గట్లేదు, మరోవైపు ఇటు మంచు మనోజ్ కూడా తాను తగ్గేది లేదంటూ పరస్పరం ఫిర్యాదుల పరంపరను కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇక మోహన్ బాబు యొక్క నిర్ణయం తీసుకున్నాడనే విషయమే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికే ఇటు రాచకొండ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మోహన్ బాబు తనకు తన ఆస్తులకు అలాగే తన ప్రాణాలకు కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఆ మంచు మనోజ్ నుంచి అలాగే ఆయన యొక్క భార్య అయినటువంటి మౌనికారెడ్డి నుంచి ఉన్నాయి. వీటి నుంచి వెంటనే చర్యలు తీసుకొని తమకు సంరక్షణ కల్పించాలనేటువంటి విషయాలను కూడా మెన్షన్ చేస్తూ నిన్న రాత్రి పదకొండు గంటల సమయంలో తను లేఖ రాయటం జరిగింది. ఒక ఫిర్యాదును ఫిర్యాదు ఇస్తూ కూడా రెండు పేజీలలో ఈ ఫిర్యాదులో అనేక కీలక అంశాలను కూడా ప్రస్తావిస్తూ ఈ యొక్క ఆ ఫిర్యాదు పత్రాన్ని కమిషనర్కు పంపించారు. సో అది జరిగిన వెంటనే ఒకవైపున ఇటు మంచు మనోజ్ సైతం ఇటు పహాడి షరీఫ్ ఇటు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఉన్నాడు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కు మోహన్ బాబు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అట రాజు రాచకొండ పోలీసులకు ఏదే విషయాలు అయితే మెన్షన్ చేస్తూ కూడా ఒక ఫిర్యాదు అయితే ఇవ్వడం జరిగిందో అదే ఫిర్యాదును ఇటు లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి పహాడి షరీఫ్ పోలీసులకు కూడా అందించారు. సో ఇక యాజ్ పర్ రూల్ని బట్టి ఆ ఇల్లు అనేది ప్రస్తుతానికి మోహన్ బాబు పేరు మీద ఉంది కాబట్టి దాని మీద పూర్తి హక్కులు మోహన్ బాబుకే ఉంటాయి. కాబట్టి లోపల అనవసరం ఈ యొక్క ఈ యొక్క గొడవ అనేది మంచు మనోజ్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఉద్దేశంతో తనకున్నటువంటి ఇంటి మీద తనకు సర్వ హక్కులు ఉంటాయినటువంటి తనకున్నటువంటి హక్కులు మొత్తాన్ని కూడా ఫిర్యాదులలో మెన్షన్ చేస్తూ ఈ రకంగా పోలీసు ప్రొటెక్షన్ని ఉపయోగించుకొని మంచు మనోజ్ అంటే తనకు ఎవరి నుంచి అయితే హాని ఉంటుందని చెప్పని భావించారో మోహన్ బాబు మంచు మనోజ్కు సంబంధించినటువంటి ఆయన ఫ్యామిలీకి సంబంధించినటువంటి వస్తువులు మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి తరలించేందుకు కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక మరికొద్ది సేపట్లోనే ఇక్కడ నుంచి ఆ మోహన్ మంచు మనోజ్కు సంబంధించినటువంటి పూర్తి అన్ని వస్తువులను కూడా జల్పల్లి నివాసం నుంచి మరొక చోటుకు తరలించేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఆ తల్లిదండ్రులు ఇటు తండ్రి కొడుకు మధ్య మొదలైనటువంటి యొక్క గొడవ అనేది చిలికి చిలికి గాలివానగా మారి చివరకు ఆ ఒకరి యొక్క సామాను మరొక ప్రాంతానికి తరలించేదాకా వచ్చిందని చెప్పుకోవాలి.
ఎస్ రత్నకుమార్, ఇటు డీజీపీకి అంటే తన తండ్రిపై ఫిర్యాదు చేసే అవకాశం ఉందంటారా, లేక తనకు రక్షణ కావాలని కోరుతారంటారా?
వాస్తవానికి మంచు మనోజ్ తను ఇచ్చినటువంటి ఫిర్యాదుకు సంబంధించి కూడా ఇప్పటివరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇది ఖచ్చితంగా తనకు సంరక్షణ కావాలి, తను తన మీద ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని వెంటనే అదుపులోకి తీసుకొని ఆ కఠిన చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాలను కూడా ఇప్పటికే పహాడి షరీఫ్ పోలీసులకు తన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అందులో పది మంది గుర్తు తెలియని వ్యక్తులు తన మీద వచ్చి దాడి చేశారు. అందులో విజయరెడ్డి, కిరణ్ రెడ్డి అనేటువంటి ఇద్దరు వ్యక్తులు చాలా కీలకంగా ఉండి వాళ్ళు యొక్క సీసీ ఫుటేజ్ను మాయం చేశారనేటువంటి విషయాలను కూడా మెన్షన్ చేశారు. కాబట్టి ఇప్పటికే ఆ కిరణ్ రెడ్డి, విజయరెడ్డి ఇద్దరి మీద కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదవడం జరిగింది. వారితో పాటు మరొక ఎనిమిది మంది మీద, మొత్తం పది మంది మీద ఇటు కేసులు నమోదయ్యాయి. సో దీనికి సంబంధించి ఇదే విషయాలను కూడా డీజీపీ వరకు డీజీపీ వరకు కూడా తీసుకెళ్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే పహాడి షరీఫ్ పోలీసులు కూడా స్థానికంగా ఉన్నటువంటి స్థానిక పోలీసులు తమకు సహకరించలేదు. అలా కాకుండా ఆ మోహన్ బాబు వైపు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను కూడా ఆయన ఒక కొన్ని ఆరోపణలు కూడా డీజీపీ దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మోహన్ బాబు పేరు మీదే యొక్క జలపల్లి నివాసం ఉండటం, ఇక మోహన్ బాబు సైతం ఇక్కడ మౌనికారెడ్డి అలాగే మంచు మనోజ్ ఇద్దరి మీద ఫిర్యాదు చేయడంతో వారిద్దరి మీద కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. సో దీనిని బట్టి ఇక ప్రస్తుతానికి ఇటు మోహన్ ఇప్పుడు మంచు మనోజ్ అలాగే మౌనికారెడ్డి ఇద్దరికి సంబంధించి కూడా వారి యొక్క సామాన్లను ఇక్కడి నుంచి బయటకు తరలించేందుకు కూడా ఈ యొక్క ప్రాసెస్ అనేది కూడా స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి.
ఎస్ రత్నకుమార్, ఇటు మరి ఇదే అంశంపై కూడా మంచు మనోజ్ డీజీపీని కూడా కలిసే అంశం ఉందంటున్నారు. సో మొత్తానికి మంచు మనోజ్ డీజీపీని కలిసే ఛాన్స్ ఏమైనా ఉందంటారా రత్నకుమార్?
ఖచ్చితంగా ప్రస్తుతానికి ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిని కలిసి తనకు ఆ ప్రొటెక్షన్ కావాలి, తన కుటుంబానికి ప్రాణహాని ఉంది కాబట్టి కొంచెం తనకు వెంటనే ఒక సెక్యూరిటీని కల్పించాలన్నటువంటి విషయాలను కూడా మెన్షన్ చేశారు. కాబట్టి సో దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలని ఇప్పటికే శివధర్ రెడ్డిని కలిసి ప్రొటెక్ట్ ఇటు ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిని కలిసి ఆయన ఒక ఫిర్యాదుని అయితే ఇవ్వడం జరిగింది. తనకు కావాల్సినటువంటి ప్రొటెక్షన్ గురించి కూడా ఇటు చీఫ్ దగ్గర మెన్షన్ చేయడం జరిగింది. సో దీని మీద కూడా ప్రస్తుతం అధికారులు దృష్టి సారించబోతున్నారు. ఒకవేళ పరిస్థితి శృతి మించితే ఇప్పటికే తండ్రి రాచకొండ ఒకవైపున రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేస్తున్నారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి పహాడి షరీఫ్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడే మోహన్ బాబు ఎప్పుడైతే తనకున్నటువంటి తన ఇల్లు పేరు తన పేరు మీద ఉన్నటువంటి ఉద్దేశంతో సో ఇదంతా చేస్తున్న ఈ పరిస్థితి తర్వాత ఒక కొడుకుగా తనకు ఎదురుటువంటి ఇబ్బంది, జల్పల్లి నివాసంలో తను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులకు సంబంధించి కూడా ఉన్నతాధికారులను ఇప్పటికే కలవటం స్టార్ట్ చేశారు. కాబట్టి ఒకవేళ ఇప్పటికే శివధర్రెడ్డిని కలిసిన నేపథ్యంలోనే ఇక త్వరలోనే డీజీపీని కూడా కలిసి యొక్క అంశాలకు సంబంధించి తను ఎదుర్కొంటున్నటువంటి పూర్తి ఇబ్బందులకు సంబంధించి కూడా పూర్తిగా మెన్షన్ చేసేటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనం ఒకసారి చూస్తూనే ఉన్నాం, పదుల సంఖ్యలో పోలీసులు ఇక్కడికి చేరుకుంటూనే ఉన్నారు. మరి మరికొన్ని గంటల్లోనే ఇక్కడి నుంచి జలపల్లి నివాసం నుంచి మంచు మనోజ్కు సంబంధించినటువంటి పూర్తిగా తన యొక్క సామాగ్రి మొత్తాన్ని ఇక్కడ నుంచి తరలించేందుకు కూడా ఏర్పాట్లు పగడ్బందీగా చేస్తున్నారు. ఇప్పటికే వరుసగా ఇన్స్పెక్టర్ ఇక్కడికి చేరుకున్నారు, అలాగే పలువురు పలువురు ఎస్ఐలు అలాగే కానిస్టేబుల్ పెద్ద మొత్తంలో పోలీసులు భారీగా చేరుకొని ఇక్కడ ఆ ప్రాసెస్ ని స్టార్ట్ చేశారు. ఇక మరి ఏం జరుగుతుందో చూడాలి. ఒకవైపున ఆ మోహన్ బాబు ఆధ్వర్యంలో మంచు మంచు విష్ణు మోహన్ బాబు లోపలే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు. కానీ ఆ మంచు మనోజ్ అలాగే మౌనికారెడ్డి వీళ్ళిద్దరు మాత్రం ఇటు తమ ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులకు సంబంధించి ఒకవైపున ఆ పోలీసులను కలిసి అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ ఇతర ఉన్నతాధికారులను కలిసి కొంత తమకు రక్షణ కల్పించాలని అనే విషయాలకు సంబంధించి కూడా ఫిర్యాదులు చేస్తున్నారు. కాబట్టి మరి వారు లేకుండానే ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క సామాగ్రిని ఇక్కడ నుంచి తరలిస్తారా, లేకపోతే వారు వచ్చిన తర్వాత వాళ్ళను ఒప్పించి ఇక్కడ నుంచి తీసుకెళ్తారా అనేది కూడా ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది. కాకపోతే ప్రస్తుతం మాత్రం ఇక్కడ సామాగ్రి తరలింపుకు సంబంధించినటువంటి చర్యలు మాత్రం చాలా వేగవంతం చేశారు. దానికి సంబంధించినటువంటి పోలీసుల యొక్క హడావిడి కూడా చాలా స్పష్టంగా మనకు విజువల్స్ లో తెలుస్తోంది. ఇక బ్యాక్ గేట్ ఏదైతే ఉందో బ్యాక్ గేట్ నుంచి ఆల్రెడీ మూడు ఇటు ప్యాకింగ్ కు సంబంధించి ఏదైతే ఇటు ప్యాకర్స్ అండ్ మూవర్స్ కు సంబంధించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ భారీ వాహనాలు అనేవి బ్యాక్ గేట్ నుంచి లోపలికి ప్రవేశించాయి. కాబట్టి మరి వాళ్ళు వచ్చేలోగానే పోలీసులు ఈ తతంగం అంతా తమకున్నటువంటి రూల్స్ ను బట్టి తమ దగ్గర ఉన్నటువంటి ఆదేశాలను బట్టి కూడా ఈ ప్రాసెస్ ను కంప్లీట్ చేస్తారా, లేదంటే మంచు మనోజ్ మౌనికారెడ్డి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేస్తారా అనేది కూడా ప్రస్తుతానికి వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఎస్ రత్నకుమార్, అయితే మొత్తానికి ఇటు మంచు ఫ్యామిలీలో అంటే ఇటు ఆస్తి పంపకాల విషయంలో ఇంత గొడవ జరుగుతుంది అంటారా?
వాస్తవానికి గొడవ అనేది జస్ట్ కేవలం ఇటు స్టాఫ్ పరమైనటువంటి అంటే స్టాఫ్ దగ్గర ఈ యొక్క గొడవ అనేది స్టార్ట్ అయిందని మనకు మొదటగా తెలిసినప్పటికీ కూడా దీని యొక్క ఫినిషింగ్ అనేది మొత్తం ఈ రాద్ధాంతం అంతా కూడా ఆస్తుల చుట్టూ తిరుగుతుందనే విషయాన్ని మాత్రమే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫిర్యాదులలో కూడా ఒకవైపున తనకు అటు ఆత్మగౌరవం ఆత్మగౌరవానికి సంబంధించి మాత్రమే తాను ఫైట్ చేస్తున్నాను తప్ప ఆస్తులకు సంబంధించి కాదు. ఇప్పటి వరకు కూడా నేను ఆస్తులను ఆశిస్తూ కూడా ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోలేదు. కాబట్టి సో నాకు రక్షణ అనేది కావాలి, నా కుటుంబానికి నా భార్య పిల్లలకు రక్షణ లేకుండా పోయింది అనేటువంటి విషయాలను కూడా మెన్షన్ చేస్తూ మీడియా సముఖంగా మాట్లాడటం జరిగింది. అలాగే తను ఇప్పటికే పోలీసులు ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీస్లో కూడా ఎప్పుడైతే ఎఫ్ఐఆర్లో ఒక డీటెయిల్స్ను పొందుపరచడం జరిగిందో అందులో కూడా తన ఇంటికి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో వచ్చి కొంతమంది వ్యక్తులు దాడి చేశారు. ఆ దాడిలో కొంతమంది ఎవరినైతే తన కుటుంబ సభ్యులు భార్య పిల్లలను కూడా ఆ ఇబ్బందులు పాలు చేసి వాళ్ళని కొంత బెదిరించేటువంటి ప్రయత్నాలు చేశారు. సో అక్కడ కొంతమంది తమ సన్నిహితులు వాళ్ళందరినీ పట్టుకున్నటువంటి సమయంలోనే అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా పారిపోతుంటే సో అక్కడ ఈ యొక్క గొడవ అనేది రైజ్ అయింది అనేటువంటి విషయాన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో మనం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. ప్రస్తుతం అటు ఫ్రంట్ గేట్ సైడ్ ఉన్నటువంటి పోలీసులు కూడా ఎప్పుడైతే ఇటు బ్యాక్ గేట్ వైపు ఆ యొక్క వెహికల్స్ అనేవి ఇప్పుడు ఇటు ఏదైతే ఇక్కడ నుంచి సామాగ్రిని తరలించేటువంటి వెహికల్స్ అన్ని కూడా బ్యాక్ గేట్ నుంచి లోపలికి వెళ్ళాయో అటువైపుగా వెళ్లేందుకు కూడా ఆ ప్రయత్నాల్లో ముమ్మరం చేస్తూ కూడా ఇక్కడ నుంచి మూవ్ అవుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం Raj News స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఆ పోలీసులు మూవ్ అయ్యి మరొక ప్రాంతానికి వెళ్తున్నారు. అంటే మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి బ్యాక్ గేట్ వైపున ఆల్రెడీ ఈ యొక్క ప్యాకర్స్ అండ్ మూవర్స్కు సంబంధించినటువంటి వెహికల్ వెహికల్స్ అన్ని కూడా లోపలికి వెళ్ళాయి కాబట్టి సో పోలీసులు కూడా అటువైపే వెళ్ళి ఈ యొక్క పరిస్థితిని మొత్తాన్ని కూడా క్లియర్ చేసి అక్కడ ఎవరైనా ఇప్పుడు మంచు మనోజ్కు సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, లేకపోతే ఆయన ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితులు సృష్టించకుండా మరోవైపు పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్కు రావడం కావచ్చు, అలాగే ఇక్కడ ఏదన్నా ఆందోళనలకు తెర తీసినటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ఇప్పటికే పోలీసులు అలర్ట్ అవ్వటం జరిగింది. అలర్ట్ అయ్యి ఎటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తకుండా పరిస్థితిని చక్కదిద్దేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికి ఈ వివాదం అంతా కూడా ఒకవేళ వాళ్ళు డైరెక్ట్గా మెన్షన్ చేయ చేయకపోయినప్పటికీ కూడా ఇది చివరకు ఆస్తుల దగ్గరే ఈ యొక్క కథ అనేది, ఆస్తుల విషయం అనేది ఒక కొలిక్కి వస్తే ఈ కథకు అప్పుడే సుఖాంతం అనేది కూడా జరిగేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి కేసు ప్రస్తుతం జరుగుతున్నటువంటి తీరును బట్టి చూస్తే.
Right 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 Ratnakumar, thank you for the live updates.